ఎందుకంటే వన్స్ మేము ఆపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు మటుకు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆల్రెడీ ఆయన స్టార్ట్ చేశారు. ఇవన్నీ కాకుండా మేము బోల్డ్గా నరికేస్తాం, మమ్మల్ని ఎవరు ఆపరు, ఏం చేయరంటే ఇది ఒక ఎన్డీఏ గవర్నమెంట్ గుర్తుపెట్టుకోండి. It's a tough government. ప్రజల వెల్ఫేర్ ఎంత కోరుకుంటుందో, పర్యావరణాన్ని ప్రకృతిని మీరు విధ్వంసం చేసి ఎర్రచందనాన్ని అడ్డగోలుగా మీరు నరికేసి మీకు కనిపించేది ఈరోజు వెళ్ళి చూస్తుంది లక్ష అరవై వేల ఎర్రచందనం చెట్లు నరికేసి ఎన్ని వేల కోట్లు డబ్బులు చేసుకున్నారు. ఎవరిని మేము వదలం. ఇది మేము ఛాలెంజ్గా మీరు తీసుకొని మీరు చేస్తారంటే సంతోషంగా తీసుకోండి, ఆ కాన్సిక్వెన్స్ మీరు ఫేస్ చేద్దరు. ఇది చెప్పడానికి మీ అందరికీ పాత్రికేయ సోదరులందరికీ తెలియజేస్తాం. Thank you sir, జై హింద్. సార్ కోర్ట్స్ ద్వారా సార్, కోర్ట్స్ ద్వారా అన్ని పనిష్మెంట్స్ ఉన్నాయి సార్ క్లియర్గా. నేహ నేను అనేది అంటే ఫస్ట్ ప్రైమరీగా ఏం చేయాలి sir, the biggest thing is మన ఇంట్లో మన పెరట్లో నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ముందు మన పెరటిని మన బార్డర్స్ని రక్షించుకోవాలి ఫస్ట్. వెళ్ళిపోయిన తర్వాత పోర్ట్లకి వెళ్ళి పోర్ట్లు వెళ్ళక ముందు మన కంట్లో మన కంట్రోల్లో ఉండగా మనం ఆపడం ఫస్ట్ ప్రయారిటీ కింద పెట్టాను. అదే మీరు అన్న మాట డిస్కషన్కి వచ్చింది. వేరే స్టేట్లతో మాట్లాడటం, నేను కర్ణాటక వెళ్ళి మాట్లాడగలను, తమిళనాడుతో వెళ్ళి మాట్లాడగలను, లేదంటే ఎస్పీ గారు మొన్న టాస్క్ ఫోర్స్ వాళ్ళు వెళ్ళి గుజరాత్ నుంచి పట్టుకొచ్చారు, సీజ్ చేశారు, ఢిల్లీ నుంచి సీజ్ చేశారు, ఇవన్నీ చేయొచ్చు. కానీ వాటన్నిటికంటే ముందు అసలు ఇక్కడి నుంచి ఒక మొక్క కూడా కొట్టకుండా ఉండి, ఎందుకంటే రాజస్థాన్లో వైష్ణవైట్స్ ఒక చెట్టు కొడితే దానికి ఒక యుద్ధాలు జరిగింది. సో అలాంటి నేను కోరుకున్న స్థానికంగా శేషాచలం అడవుల్ని మనకి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క చెట్టును కూడా కొట్టకుండా చూసుకోవాలి. నిజంగా అది మీ భవిష్యత్తులో ఫర్నిచర్కి ఏదైనా కావాలనుకున్నప్పుడు చాలా చోట్ల ఫార్మ్స్లు పెరుగుతుంది. దయచేసి మీరు దాన్ని పెంపొందించేలా చూసుకోండి.
మనకి మంగళంలో రెడ్ శాండర్స్ డిపో ఏదైతే ఉందో అక్కడ విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఏదైతే సుమారుగా five thousand four hundred tons metric tons of red sanders ఉందో దాన్ని కూడా సందర్శించి వాటి వివరాలను తెలుసుకోవడం జరిగింది. ఏదైతే రెడ్ శాండర్స్ ఎఫెక్ట్ అయినటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి ఎస్పీలు ఏడు ఏడుగురు ఎస్పీలు, ఏడుగురు డిఎఫ్ఓలు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులు పీసీసీఎఫ్ గారు and head of forest force and all other red sanders task force S P గారు అండ్ then other officials అందరితోటి రివ్యూ చేయడం జరిగింది. రెడ్ శాండర్స్ని ఎట్లా కట్టడి చేయాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి action play action plan తీసుకోవాలి, దానికి దిశానిర్దేశం చేయడం జరిగింది.
Even they should require some instructions from D G, D G P, sir. They may remain in the state, should work under control of
దానికి సంబంధించి ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి వారిని మాట్లాడాల్సింది.
S P manner.
You want to say, you want to add something?
పాత్రికేయ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకించి ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్ర చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేను అటవీ శాఖ బాధ్యతలు తీసుకున్నాక, పర్యావరణ బాధ్యతలు తీసుకున్నాక.